ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గూడూరు రెండవ పట్టణంలో ఉన్నటువంటి అడవి కాలనీ నందు గాడ్స్ లవ్ ఆశ్రమం నందు అందరికీ నమస్కారం. ముందుగా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి మరియు కృపాసేవ కుటుంబ సభ్యులందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు వంటల కాస రామ్మూర్తి గారి రెండవ వర్ధంతి సందర్భ సందర్భంగా వారి కుమారుడు సురేంద్ర గారు, కోడలు విజయమ్మ సహాయ సహకారాలతో ఈ యొక్క నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేయడానికి మా యొక్క కృపాసేవ చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో చేయాలని వాళ్ళు కోరడం జరిగింది. దానికి మా అధ్యక్షులు ఓకే అన్నారు. కానీ మా అధ్యక్షులు గారు ఈరోజు వేరే పని మీద పోయి రాలేకపోయారు. కాబట్టి మా యొక్క కృపాసేవ కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు. ఈ కార్యక్రమానికి పెద్దలు, ఎంతో వయసు ఉన్నటువంటి పేదవారు కానీ పెద్దోళ్ళు, చాలా బాగా బ్రతికిన వాళ్ళు, వాళ్ళంతా నడవలేని వాళ్ళు ఉన్నారు, కళ్ళు కనిపించని వాళ్ళు అంతా ఉన్నారు. వాళ్ళందరికీ ఈ యొక్క అన్నదానాన్ని బహుకరిస్తున్నటువంటి సురేంద్ర గారికి వారి కుటుంబ సభ్యులకి దేవుడు మంచి ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని, మరియు పుట్టినరోజులు, పెళ్లి రోజులు మరియు మంచి మంచి కార్యక్రమాలు ఇలాంటి పేదవారి దగ్గర జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
పెట్టినారు మూడు ప్లేట్లు తర్వాత పెట్టుకుంటాను.
నేను పట్టుకున్నాను బాబు.